గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ పెద్దలకు, అయ్యగారులకు, ప్రవచనకర్తలకు, గురువులకు అందరికీ కూడా ఛత్రపతి శివాజీ మండల్ తరఫున స్వాగతం సుస్వాగతం అండి. ఈ అద్భుతమైన మహా కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములయ్యి బోలో గణపతి మహారాజ్ కే, విఘ్నేశ్వర భగవాన్ కే, రాజా రామచంద్ర భగవాన్ కే, సీతా రామచంద్ర భగవాన్ కే, దశరథ రామచంద్ర భగవాన్ కే, అయోధ్య బాల రామచంద్ర భగవాన్ కే, శివశంకర భోలేనాథ్ కే, శరాభాని మాతా కే, ఉజ్జయిని మహాకాళీ శక్తి కే, సరస్వతి మాతా కే, గో మాతా కే, భూ మాతా కే, సబ్ సంతన్ కే, సనాతన ధర్మానికి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, సంభాజీ మహారాజ్ కే, రాధాకృష్ణ భగవాన్ కే, దత్తాత్రేయ స్వామి కే, యాదగిరి లక్ష్మీ నరసింహ స్వామి కే, వేములవాడ రాజన్న స్వామి కే, కొండగట్టు అంజన్న స్వామి కే, ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామి కే, సింహాచలప్పన్న స్వామి కే, రాధాకృష్ణ భగవాన్ కే, వెల్ వెల్ మురుగనికి, వట్రివేల్ మురుగనికి, స్వామియే శ్రీధర్మశాస్త్రావే సర్వాపరాధరక్షకనే, కలియుగ దేవుడే, నిత్య బ్రహ్మచారియే, శ్రీరామచంద్రమూర్తియే, అన్నదాన ప్రభువే, గణపతి సోదరణే, షణ్ముఖ సోదరణే, ఓం శ్రీ స్వామి. పిలిస్తే పలికే దైవమే, మాతా పితా గురు. శ్రీకృష్ణ పరమాత్మ తొమ్మిది లక్షల గోమాతలను కాపాడటండి. అయితే యశోదమ్మ చెప్పగానే గోమాతల మాట విన్నాయంట. అయితే కృష్ణుడు ఏమన్నాడంట, గోవుల మీద చాలా ప్రేమ కదా కృష్ణుడికి. కృష్ణుడు అన్నాడంట, సరే అమ్మా.
నీవు కాదే. విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే గో ఆతుర. సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా, వికట రూప ధరి లంక జరావా. లాయ సంజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర శివుర లాయే. సరస వదన తుమరో యశ గావై, అస కై శ్రీపతి కంఠ లగావై.
అందరికీ జై శ్రీరామ్.
పేరు, డిజిగ్నేషన్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ వ్యవస్థాపక అధ్యక్షునిగా ఈరోజు మహాయజ్ఞం హనుమాన్ చాలీసా మహాయజ్ఞం అంగరంగ వైభవంగా చేయాలని ఆ స్వామివారిని మేము వేడుకోవడం జరిగింది. చాలా మేము వేడుకున్నందుకు ఆ స్వామివారు ప్రత్యక్షంగా వారు ఉండి ఈ కార్యక్రమాన్ని చేపించిండేమో అని మాకు అనిపిస్తుంది. ఈరోజు ఈరోజు ఇక్కడ వేలాది మంది వచ్చి నిన్నటి నుంచి మొన్నటి నుంచి వందల ఫోన్లు వచ్చి ఇక్కడికి భక్తులు హనుమాన్ చాలీసా చాలా చాలా ఘనమైన ఘనమైన ఈ హనుమాన్ చాలీసాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ పాదాభివందనం. అదే కాకుండా మేము తీసుకున్న సంకల్పం నూట ఎనిమిదో రోజు హనుమాన్ చాలీసా చేయాలనుకున్నాం. ఈ హనుమాన్ చాలీసా ఏంటంటే హనుమాన్ చాలీసా కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని, ఆడవాళ్ళని అంటే మాతృమూర్తులను, అలాగే అందరిని యువతను అందరినీ ఇక్కడ ఒక్క స్థలంలో కూర్చోబెట్టి పదకొండు వందల ఎనిమిది మందితోని హనుమాన్ చాలీసా చేయాలనుకున్నాం.
మీరు మొదట అనుకున్నారా అంటే ఇంత క్రౌడ్ వస్తుంది అనేసి? అండ్ సూపర్ సక్సెస్గా మారింది.
అసలు నిజంగా కూడా నిన్న నిన్న సేమ్ ఈ టైంకి ఇక్కడ మేము కూర్చున్నాం. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా అవుతుందని నేనైతే అనుకోలేను. ఆ దేవుణ్ణి అడిగాను, మహా మహావీరుణ్ణి అడిగాను, అయ్యా ఏంది పరిస్థితి, వారణదేవుడు ఇట్లా కురిపిస్తున్న వానను ఎట్లా ఇది ఆగుతుందా, అసలు ఈ ప్రోగ్రాం అవుతుందా లేదా అని నా నేనే సంకట స్థితిలో పడ్డాను. కానీ ఆ స్వామివారు మే మా వేడుక మేము అడిగిన ఆ విషయంలో వారిని కృప చూపించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా చే చేయించడం జరిగింది. ఫస్ట్ ఆ హనుమంతుల వారికి ప్రత్యేక ప్రత్యేక అసలు అసలు ఇట్లా అవుతుందనే ఊహలు కూడా లేము, కానీ అంత గ్రాండ్గా సక్సెస్ అయింది. ఇదంతా భక్తుల మా మా వాళ్ళంతా మా టీం, మా ఛత్రపతి శివాజీ టీం, అదే కాకుండా మా బజరంగ్ దళ్ టీం, మా హనుమాన్ చాలీసా టీం, ఇట్లా చాలామంది టీంలు. మేము చేస్తున్న పని కాదు, మళ్ళీ మా స్పెషల్గా మా రిపోర్టర్లు, మా రిఫ్లెక్స్, అందరూ అందరు ఛానల్స్ చాలామంది, మేము ఒక్కరమే కృషి కాదు. ఈ సక్సెస్కి ఈ ఇంతమంది భక్తులు రానికి మా ఒక్కరి మేము చేసేది చాలా తక్కువ. మేము కార్యక్రమం మాత్రమే అరేంజ్ చేసాం, కానీ ఈ సక్సెస్ వెనకాల చాలామంది కృషి ఉంది, చాలామంది పని చేయడం జరిగింది. మేము కనబడుతున్నాం, కనబడని పనులు చేసిన వాళ్ళు చాలామంది. బ్రాహ్మణ సంఘాలు ప్రత్యక్షంగా వాళ్ళు బ్రాహ్మణ సంఘాల మీటింగ్లు ఎక్కడైతే అక్కడ చేయడం జరిగింది, ఈ విషయం చెప్పడం జరిగింది. భజన మండలులు ఎక్కడ భజన మండలి అయితే వారంతల వారు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా ఫస్ట్ హనుమాన్ చాలీసా మహాయజ్ఞం గురించి మాట్లాడడం జరిగింది. వీరందరూ కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా సక్సెస్ అయింది. మేము మేము చేసేది చాలా చిన్న పని, మేము అరేంజ్మెంట్లు మాత్రమే చేసాం, కానీ సక్సెస్ మాత్రం ప్రతి ఒక్కరు చేశారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క భక్తుడు, హనుమాన్ భక్తుడు ఈ కార్యక్రమంలో విజయవంతం చేయాలని
సో ఎవరైతే ఇప్పుడు వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారో, అంటే హనుమాన్ చాలీసా పారాయణం అన్నది ఎక్కడెక్కడ చేస్తూ ఉండాలి, మీరు ఎలా చేస్తున్నారో అలానే ఫాలో అవ్వమంటారా?
మేము హనుమాన్ చాలీసా ఫస్ట్ అనుకున్నాం నూట ఎనిమిది రోజులు చేద్దామని. మా టీం మెంబర్స్తో మేము అనుకోవడం జరిగింది. నూట ఎనిమిది రోజులు ఎక్కడ చేయాలి ఎక్కడ చేయాలని చిన్న ఆలోచన చేసాం. అయితే మా మా టీం ఏమన్నారంటే రోజు మన ఇంట్లో చేద్దామని. ఇంట్లో కాదు, ఇంట్లో చేస్తే ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో రోజు చేస్తున్నాం, అన్ని అన్ని పూజలు చేస్తున్నాం, కానీ ప్రతి గుడికి ప్రతి బస్తీలో వెళ్ళి ఆ గుళ్ళల్లో హనుమాన్ చాలీసా గురించి మనం చేయగలిగితే ఒక సంఘటితం అవుతుంది, హిందూ సమాజం సంఘటితం అవుతుంది, హిందూ సమాజం ఒక్క దగ్గరకు వస్తుంది. వేరే ఏ కారణం చేతైనా ర్యాలీలు తీస్తున్నాం, అన్ని తీస్తున్నాం, కానీ వస్తురు పోతురు. కానీ ఇలాంటి హనుమాన్ చాలీసా చేసి ప్రతి బస్తీలలో వాడలలో తిరగడం జరిగింది. ప్రతి వాడల్లో మేము హనుమాన్ చాలీసా చేసినాం. గోశాలలలో గోశాలలో చేయడం జరిగింది. ప్రతి గుళ్ళో ప్రతి ఊరికి చాలా గుళ్ళు వెళ్ళినాం, చాలా గుళ్ళలో కూడా ఈ హనుమాన్ చాలీసా చేసాం. ఈ హనుమాన్ చాలీసా అనుకున్న రోజుకి నూట ఎనిమిది రోజు ముగింపు రోజుకి ఆ హనుమంతుడే ప్రత్యక్షంగా మా వెనుకుండి మాకు మీరు మీరు చేసే కార్యక్రమం చాలా మంచి, అది అసలు ఎట్లా అనిపించిందేమో కానీ సక్సెస్ మాత్రం చేశాడు. ఇదంతా దైవం కృప, హనుమంతుని కృప అని చెప్పేసి కోరుకుంటున్నాం.
Right, thank you.
వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి పేరు పేరున అందరికీ అందరికీ పాదాభివందనం. అదే కాకుండా మా ఛత్రపతి శివాజీ మండలి నుంచి ఈ సంవత్సరం పదకొండు వందల ఎనిమిది మందితో చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇలాంటి కార్యక్రమం తీసుకుంటాం. హనుమాన్ చాలీసా పారాయణం పదకొండు వేల ఎనిమిది మందితోని ఖచ్చితంగా మంచిగా ఆ పబ్లిక్ ఆ భక్తులకు ఎలాంటి ఈ అసౌకర్యం లేకుండా ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఇలాగే ప్రతి ఒక్క బజ్రంగీస్, నా వెనుక పనిచేసిన బజ్రంగీస్ అందరు కూడా సేమ్ వచ్చేసరి కూడా ఇదే విధంగా పనిచేయాలి. ప్రతి ఒక్క బజ్రంగిని కోరుతున్నా. ఖచ్చితంగా వచ్చేసరి కూడా దేవుడి దయతోని, ఆ హనుమంతుని దయతోని, ఆ దేవుడి కృపతోని ఇలాగే సక్సెస్ కావాలని ఆ దేవుని ఈ ఇయరే కోరుకుంటాను.
ఇంత పెద్ద మహాయజ్ఞం హనుమాన్ చాలీసా మహాయజ్ఞంలో పాల్గొన్నటువంటి యొక్క ప్రతి వ్యక్తికి ఆ యొక్క కం ప్రకంపనాలు ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళ కుటుంబాలని కూడా ఆ స్వామి రక్షిస్తాడు. అదేవిధంగా హనుమాన్ చాలీసా చేయడము ఏ విధంగా ఈ విధంగా చేయాలి, ఈ విధంగానే చేయాలనేది లేదు. ఇక్కడ ఎప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా చేసుకోవచ్చు. అది చేసుకోవడం వల్ల ఒక నెగటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్గా అయిపోతాడు మనిషి. ఇది స్ఫూర్తిదాయకంగా ఉంది. అనుకోని పరిస్థితి, ఇంత పబ్లిక్ వస్తారని మేమైతే ఎప్పుడు ఊహించలేదు. చాలా సక్సెస్ఫుల్గా అందరూ చాలా భక్తిగా పేషెన్స్గా అందరూ కూర్చొని ప్రతి విషయాన్ని విన్నారు, ప్రతి విషయాన్ని నేర్చుకున్నారు, భజనలు చేశారు, హనుమాన్ చాలీసా చదివారు. నిజంగా ఈరోజు జరిగినట్టుగా నా జీవితంలో నేను యాభై ఎనిమిది సంవత్సరాల జీవితంలో నేను ఎప్పుడు కూడా ఎక్కడ చూడలేదు. నా భూతం నా భవిష్యత్ భవిష్యత్తులో జరగవచ్చు, కానీ ఇంతకుముందు అయితే జరగలేదు సార్, జరగలేదు. ఇంకా ఆ భగవంతుడు ఆంజనేయ స్వామి వీళ్ళందరికీ కాకుండా ఈ టీముని ఇంకా పెంచాలి, ఇంకా పెంచుకొని దీన్ని బాగా వైడ్గా చేసేసి ప్రతి వ్యక్తిలో ఒక మంచి భావన, భక్తి, ఆ తర్వాత మంచి తత్వము, ఆంజనేయ తత్వము, ఆ తర్వాత ఆ నిస్వార్థం, ఇవన్నీ కూడా హనుమాన్ చాలీసాలో ఉన్నాయి. అవన్నీ కూడా తను ఆచరించే విధంగా వాళ్ళందరికీ కూడా ఆ జ్ఞానాన్ని భగవంతుడు ఇవ్వాలని చెప్పి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.